Friends, disclaimer friends. Friends, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు భారీ నష్టాలు ముగిసిన సూచీలు ఫ్రెండ్స్. మన ఇండియన్ స్టాక్ మార్కెట్ సూచీలు భారీ నష్టాల్లో ముగిశాయి ఫ్రెండ్స్. ఈరోజు సెన్సెక్స్ దాదాపు పన్నెండు వందల ఎనభై ఒక పాయింట్లు, నిఫ్టీ మూడు వందల నలభై ఆరు పాయింట్లు చొప్పున నష్టపోయినాయి ఫ్రెండ్స్. ఈరోజు భారత్ పాక్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందం జరిగింది కదా, వార్ స్టాప్ అయింది కదా, అందుకు అందుకు నిన్న స్టాక్ మార్కెట్ భారీ లాభాల్లో దూసుకెళ్ళింది కదా. నేడు నష్టాలు, భారీ నష్టాలు చవి చూసినాం ఫ్రెండ్స్ ఈరోజు. ఎందుకంటే ఇన్వెస్టర్లు భారీగా లాభాలు లాభాల స్వీకరణకు దిగడం ఇందుకు కారణం ఫ్రెండ్స్. ఓకే, ప్రాఫిట్ బుకింగ్ చేసుకున్నారు ఇన్వెస్టర్లు ఈరోజు భారీగా. ఓకే, అందుకు స్టాక్ మార్కెట్లు నష్టాలతో నష్టాలను చూడాల్సి వచ్చింది మనం. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు నిఫ్టీ ఫిఫ్టీ ఇరవై నాలుగు వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది వద్ద నిలిచింది ఫ్రెండ్స్, మూడు వందల నలభై ఆరు పాయింట్ల నష్టంతో. ఓకే, సెన్సెక్స్ ఎనభై ఒక వేల నూట నలభై ఎనిమిది పాయింట్స్ వద్ద నిలిచింది, పన్నెండు వందల ఎనభై ఒక పన్నెండు వందల ఎనభై ఒక్క పాయింట్ నష్టంతో ఫ్రెండ్స్. ఓకే, అంటే Nifty one point three nine percent నష్టంతో, Sensex one point five five percent నష్టంతో ముగిసినాయి ఫ్రెండ్స్ ముగిసినాయి ఫ్రెండ్స్. నిఫ్టీ బ్యాంక్ వచ్చి యాభై నాలుగు వేల తొమ్మిది వందల నలభై దగ్గర నిలిచింది ఫ్రెండ్స్, నాలుగు వందల నలభై రెండు పాయింట్లతో నష్టపోయింది Nifty bank, zero point eight zero percent నష్టపోయింది. Okay, Nifty mid cap hundred వచ్చి zero point one nine percent నష్టపోయింది ఫ్రెండ్స్. ఇంకా నిఫ్టీ స్మాల్ క్యాప్ వచ్చి zero point eight one percent లాభపడింది friends. Okay, Nifty mid cap వచ్చి zero point one nine percent లాభపడింది. ఓకే, ఇంకా నిఫ్టీ స్మాల్ క్యాప్ వచ్చి zero point eight one percent లాభపడింది ఫ్రెండ్స్. ఇవి Nifty mid cap, small cap స్వల్ప లాభాలు వచ్చినాయి ఫ్రెండ్స్. మిగతావి నిఫ్టీ, సెన్సెక్స్, బ్యాంక్ నిఫ్టీ నష్టాల్లో నడిచినాయి. ఓకే, ఇండియా విక్స్ చూస్తే పద్దెనిమిది పాయింట్ రెండు రెండు వద్ద ఉంది ఫ్రెండ్స్ ఈరోజు. ఓకే, పద్దెనిమిది పాయింట్ రెండు వద్ద ఉంది, ఒక one point zero three percent మైనస్తో. Okay friends, gift Nifty వచ్చి zero point one two percent లాభంతో ఉంది ఫ్రెండ్స్ ఈరోజు. ఇది మన నేను వీడియో తీసే టయానికి ఇరవై నాలుగు వేల ఆరు వందల అరవై ఆరు వద్ద ఉంది.
పాజిటివ్తో నడుస్తూ ఉంది ఈరోజు. ఓకే, డోజోన్స్ ఫ్యూచర్స్ చూస్తే నేను వీడియో తీసే టయానికి zero point three eight percent నష్టంతో నడుస్తూ ఉంది ఫ్రెండ్స్. ఓకే, ఇంకా బ్రెంట్ క్రూడ్ యుఎస్డి వచ్చి అరవై ఐదు పాయింట్ నాలుగు తొమ్మిది వద్ద ఉంది ఫ్రెండ్స్. ఒక బ్యారెల్ అరవై ఐదు పాయింట్ నాలుగు తొమ్మిది డాలర్లు ఫ్రెండ్స్. ఒక బ్యారెల్ బ్రెంట్ క్రూడ్ అరవై ఐదు పాయింట్ నాలుగు తొమ్మిది యుఎస్ డాలర్స్. ఓకే, ఇంకా యుఎస్డి ఐఎన్ఆర్ చూస్తే ఒక యుఎస్ డాలర్ మన ఇండియన్ రూపీస్లో చూస్తే ఎనభై ఐదు పాయింట్ ముప్పై మూడు రూపాయలు, ఎనభై ఐదు రూపాయల ముప్పై మూడు పైసలు ఫ్రెండ్స్. ఇంకా అడ్వాన్స్ డిక్లైన్ రేషియో చూస్తే ఫ్రెండ్స్, పదిహేడు వందల నలభై ఆరు స్టాక్స్ లాభపడితే ఎనిమిది వందల యాభై ఒక్క స్టాక్స్ నష్టపోయినాయి ఫ్రెండ్స్. అంటే రెండు స్టాక్స్ లాభపడితే ఒక స్టాక్ నష్టపోయింది, టూ is to one. అంటే మీకు Nifty mid cap, Nifty, Sensex, bank Nifty నష్టపోయినా కానీ ఈరోజు మిడ్ క్యాప్, స్మాల్ క్యాప్ లాభాల్లో నడిచినాయి ఫ్రెండ్స్ ఈరోజు. అందుకు ఈ అడ్వాన్స్ డిక్లైన్ రేషియో బాగానే ఉంది. మా స్టాక్ మార్కెట్లు తగ్గినా కానీ పెరిగిన స్టాక్స్ డబల్ ఉన్నాయి. ఒక స్టాక్ తగ్గితే రెండు స్టాక్స్ పెరిగినాయి. ఓకే, ఇంకా ఫ్రెండ్స్, ఇంకా టాప్ గెయినర్స్ చూస్తే మనము భారత్ ఎలక్ట్రానిక్స్ ఫ్రెండ్స్ నాలుగు పాయింట్ జీరో ఒక percent, Hero Moto Corp one point nine seven percent లాభాలతో ఉన్నాయి ఫ్రెండ్స్. జియో ఫైనాన్షియల్ కానీ one point seven one percent positive, doctor Reddy's labs కానీ zero point nine six percent positive friends. ఇంకా టాప్ లూజర్స్ చూస్తే Infosys three point five eight percent లాస్తో నడుస్తూ నడిచింది. Power Grid minus three point four three percent, Eternal అంటే Zomato minus three point two eight percent, H C L Technologies minus three point zero four percent friends. ఇంకా సెక్టోరల్ పర్ఫార్మెన్స్ చూస్తే మనము నిఫ్టీ మీడియా వచ్చి one point six six percent పాజిటివ్తో నడిచింది ఫ్రెండ్స్. నిఫ్టీ పిఎస్యు బ్యాంక్ కానీ one point five six percent positive, Nifty pharma వచ్చి one point two two percent positive, Nifty health care sector వచ్చి zero point nine seven percent positive friends. ఈ సెక్టార్స్. ఇంకా నష్టపోయిన సెక్టార్స్ చూస్తే Nifty I T two point four two percent నష్టాల్లో నడిచింది. Nifty services one point six zero okay, Nifty F M C G one point three four percent negative, Nifty consumption వచ్చి one point two two percent negative friends. Friends ఇంకా ఎఫ్ఐడిఐ డేటా చూస్తే నిన్న డేటా ఉంది ఫ్రెండ్స్, ఇంకా అప్డేట్ కాలేదు. ఈరోజు పన్నెండు వందల నలభై ఆరు కోట్లు నిన్న ఎఫ్ఐఎస్ కొన్నారు. మన డిఐఎస్ నిన్న పద్నాలుగు వందల నలభై ఎనిమిది కోట్లకు కొన్నారు. ఓకే, వాళ్ళు పన్నెండు వందల నలభై ఆరు కోట్లకు కొంటే ఎఫ్ఐఎస్ మన డిఐఐఎస్ పద్నాలుగు వందల నలభై ఎనిమిది కోట్లకు కొన్నారు ఫ్రెండ్స్. ఇంకా ఫ్రెండ్స్, మనం స్టాక్ మార్కెట్ న్యూస్ చూస్తే IT returns గడువు జూలై ముప్పై ఒకటి వరకు ఉంది ఫ్రెండ్స్. ఓకే, IT returns గడువు జూలై ముప్పై ఒకటి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా అమెరికాలో మందుల ధరలు తగ్గిస్తామని ట్రంప్ గారు చెప్తున్నారు. అమెరికాలో మందుల ధరలను ఫార్మా కంపెనీ ఫార్మా కంపెనీలు తగ్గించాల్సిన పరి పరిస్థితి ఏర్పడుతోందని చెప్తున్నారు. ఓకే, ప్రిస్క్రిప్షన్ డ్రగ్స్ ధరలను తక్కువ చేసేందుకు వీలు కల్పించే ఎగ్జిక్యూటివ్ ఆర్డర్పై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సోమవారం సంతకం చేసిండు ఫ్రెండ్స్. ఓకే, ఇంకా దీని ప్రకారం యాభై ఐదు పర్సెంట్ వరకు మందుల ధరలను ఫార్మా కంపెనీలు తగ్గించాల్సి వస్తుంది ఫ్రెండ్స్. ఓకే, అమెరికాలో ఫ్రెండ్స్, ఇది అమెరికాలో మందుల ధరలు తగ్గిస్తామని ట్రంప్ గారు చెప్పిండ్రు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇంటర్నెట్ ఎయిర్టెల్ ఉంది కదా, ఎయిర్టెల్ మన ఎయిర్టెల్ టెలి టెలికాం కంపెనీ తన బ్లాక్ ప్లాన్లు సవరించింది ఫ్రెండ్స్. ఓకే, ఇకపై మూడు వందల తొంభై తొమ్మిది రూపాయల నుంచే ఐపీటీవీ సేవలను అంది అందించనుంది ఫ్రెండ్స్. ఓకే, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే broadband plus D T H. Okay, Airtel black కొత్త ప్లాన్ ఫ్రెండ్స్ ఇది. Friends, B D L, B E L, H A L, other defence stocks surge up to seven percent friends. Defence stocks friends, B D L, B E L, H A L ఇంకా వేరే స్టాక్స్ ఫ్రెండ్స్, డిఫెన్స్ స్టాక్స్ ఏడు పర్సెంట్ వరకు పెరిగినాయి friends. After P M Modi calls for made in India defence equipment. Modi గారు ఈరోజు అనౌన్స్ చేసిండు ఫ్రెండ్స్, మేడ్ ఇన్ ఇండియా అని. మేడ్ ఇన్ అమెరికా అంటున్నారు కదా ట్రంప్ గారు, అమెరికాలో అక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ స్టార్ట్ చేయాలని అమెరికాలో. అట్లే పిఎం మోడీ గారు మేడ్ ఇన్ ఇండియా అని డిఫెన్స్ ఎక్విప్మెంట్ అంతా ఇవి లాంచర్స్ ఇవన్నీ ఇక్కడే ఇండియాలో లాంచ్ చేయాలని, డ్రోన్ డ్రోన్స్ మిజైల్స్ ఇవన్నీ మన ఇండియాలో మ్యానుఫ్యాక్చర్ చేసేదానికి రెడీ అవుతున్నారు. దానికి మేడ్ ఇన్ ఇండియా అని ప్లాన్ పెట్టిండ్రు ఫ్రెండ్స్ మన మోడీ గారు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా KFin Tech shares fall up to seven percent after promoter entity General Atlantic trims stake. KFin Tech shares friends ఏడు పర్సెంట్ వరకు పడిపోయినాయి. ఎందుకంటే ప్రమోటర్ వాళ్ళు జనరల్ అట్లాంటిక్ వాళ్ళు వాళ్ళు తగ్గించుకున్నారు వాళ్ళ స్టేక్ కంపెనీలో. ఓకే, అందుకు ఏడు పర్సెంట్ పడింది కేఫిన్ టెక్నాలజీస్. ఓకే.
ఫ్రెండ్స్, మన మార్కెట్లు లాభపడతాయి ఈ కొద్ది రోజుల్లో, కొన్ని రోజుల వరకు అని డేటా చెప్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మార్కెట్ ర్యాలీ అవుతుందని. సీజ్ ఫైర్ అంటే వార్ ఎండ్ అయిపోయింది, India Pakistan war. Global deals, China America deal success అయింది నిన్న. ఓకే, ఇవి టారిఫ్ డీల్ అది. ఓకే, ఇంకా ఎఫ్ఐఐస్ ఇన్వెస్ట్ చేస్తూ ఉన్నారు మన ఇండియన్ స్టాక్ మార్కెట్లో. వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తే ఎప్పుడు మన స్టాక్ మార్కెట్ పాజిటివ్గానే ఉంటుంది. ఇవి reasons friends. Small caps I T may now catch investors attention అంటే ఇప్పుడు ఇన్వెస్టర్లను అట్రాక్ట్ చేస్తూ ఉన్నాయి small caps, small cap companies, I T companies. Index తగ్గినా కానీ Nifty, Sensex, bank Nifty small caps I T ని అట్రాక్ట్ చేస్తున్నాయి, ఇన్వెస్టర్స్ను అట్రాక్ట్ చేస్తున్నాయి స్మాల్ క్యాప్ కంపెనీలు, IT IT sector. Friends, ఈరోజు స్టాక్ మార్కెట్ డౌన్ ఎందుకైందంటే రీజన్స్ చెప్తున్నారు. ప్రాఫిట్ బుకింగ్ జరిగింది స్టాక్స్లో. స్టాక్స్ బాగా పెరిగినాయి కదా నిన్న, భారీగా పెరిగినాయి, అందుకు ప్రాఫిట్ బుకింగ్ చేసుకున్నారు, అదొక రీజన్. రెండోది easing U S China trade tensions తొలగిపోయినాయి కదా, నిన్న అగ్రిమెంట్ జరిగింది కదా యుఎస్ చైనా ట్రేడ్ వార్ గురించి, ట్రేడ్ టారిఫ్ గురించి. ఓకే, అందుకు. ఓకే, ఇంకా rise in crude oil prices పెరుగుతున్నాయి ఫ్రెండ్స్, అదొక రీజను. ఇంకా నాలుగో రీజన్ వచ్చి యుఎస్ ట్రెజరీ ఈల్డ్స్ పెరుగుతున్నాయి. నాలుగు పాయింట్ రెండు ఐదు పర్సెంట్ ఉండింది మార్చ్లో యుఎస్ ట్రెజరీ ఈల్డ్, ఇప్పుడు నాలుగు పాయింట్ నాలుగు ఐదు ఏడుకు పర్సెంట్ పెరిగింది ఫ్రెండ్స్. నాలుగు పాయింట్ నాలుగు ఐదు ఏడు పర్సెంట్ పెరిగింది. ఓకే, అదొక reason. Decline in index heavyweights H D F C bank, Infosys, I C I C I bank, Kotak Mahindra, T C S, Reliance Industries ఐదు వందల రెండు పాయింట్లు తగ్గింది ఫ్రెండ్స్. ఓకే, అందుకు ఈరోజు ఇవి అన్నీ తగ్గినాయి. ఈ కంపెనీస్ ఐదు వందల రెండు పాయింట్లు కిందికి లాక్కొని వచ్చింది. ఓకే, నిఫ్టీని ఈ ఈ కంపెనీస్ అన్ని. ఓకే, అందుకు ఈరోజు స్టాక్ మార్కెట్ పడింది. Paytm shares tumble after four percent stake changes hands. Paytm share ఈరోజు నాలుగు పర్సెంట్ వరకు స్టార్టింగ్లో తగ్గి మళ్ళా టూ పాయింట్స్ వద్ద ఏమో స్టాప్ అయింది ఫ్రెండ్స్. ఓకే, హ్యాండ్స్ చేంజ్ అయినాయి ఫ్రెండ్స్. అలీబాబా యాంట్ కి యాంట్ ఫిన్ ఉంది కదా కంపెనీ, వాళ్ళు అమ్మేసిండ్రు ఫ్రెండ్స్ వేరే వాళ్ళకు. ఓకే, యాంట్ ఫిన్ వాళ్ళు అమ్మేసిండ్రు స్టేక్. ఓకే, తగ్గించుకున్నారు, అందుకు పేటిఎం షేర్స్ ఫోర్ పర్సెంట్ పడినాయి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ నాలుగు పర్సెంట్ స్టేక్ అమ్మేసిండ్రు ఫ్రెండ్స్ వీళ్ళు యాంట్ ఫిన్ వాళ్ళు. ఫోర్ పర్సెంట్ స్టేక్ అమ్మేసిండ్రు యాంట్ ఫిన్ వాళ్ళు ఎనిమిది వందల తొమ్మిది పాయింట్ ఏడు ఐదు పైసకు రూపాయలకు, ఎనిమిది వందల తొమ్మిది రూపాయల డెబ్బై ఐదు పైసలకు ఒక్కొక్క షేరు. ఓకే, డీల్ వాల్యూ రెండు వేల రెండు వందల కోట్లు ఫ్రెండ్స్. ఓకే.
Friends, India proposes retaliatory duties against U S steel, aluminium tariffs at World Trade Organization. Okay, World Trade Organization వాళ్ళు ఏం చెప్తున్నారంటే friends friends India proposes retaliatory duties against U S steel, aluminium tariffs at W T O. Friends, W T O communication ప్రకాశ ప్రకారము, వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ ప్రకారము ఇండియా కానీ రిటాలియేటరీ డ్యూటీస్ వేసింది ఫ్రెండ్స్ అమెరికా మీద. అమెరికా స్టీల్, అల్యూమినియం టారిఫ్ల మీద వాళ్ళు యుఎస్ వాళ్ళు ట్రంప్ గారు యుఎస్ స్టీల్, మన ఇండియన్ స్టీల్, అల్యూమినియం మీద ట్యాక్సులు వేసిండ్రు. అందుకు మనం కానీ ఇండియా కానీ ఇండియన్ గవర్నమెంట్ కానీ యుఎస్ స్టీల్, అల్యూమినియం టారిఫ్స్ను టారిఫ్ అల్యూమినియం టారిఫ్స్ వేసిండ్రు వాళ్ళకు అమెరికా మీద. ఓకే ఫ్రెండ్స్, సిప్లా రిజల్ట్స్ వచ్చినాయి friends. Cipla Q four results net profit ముప్పై పర్సెంట్ పెరిగింది ఇయర్ ఆన్ ఇయర్లో పన్నెండు వందల ఇరవై రెండు కోట్లకు. రెవెన్యూ కానీ ఎనిమిది పాయింట్ ఐదు పర్సెంట్ పెరిగింది ఫ్రెండ్స్. రెవెన్యూ కానీ ఎనిమిది పాయింట్ నాలుగు ఐదు పర్సెంట్ పెరిగి ఇయర్ ఆన్ ఇయర్లో ఆరు వేల ఐదు వందల తొంభై ఏడు కోట్లకు చేరుకునింది. ఇంకా లాస్ట్ ఇయర్లో చూస్తే ఆరు వేల ఎనభై రెండు కోట్లే ఫ్రెండ్స్. ఈ సంవత్సరం ఎనిమిది పాయింట్ నాలుగు ఐదు పర్సెంట్ ఇయర్ ఆన్ ఇయర్లో రెవెన్యూ పెరిగింది. ఓకే, నెట్ ప్రాఫిట్ కానీ ముప్పై పర్సెంట్ ఇయర్ ఆన్ ఇయర్లో పెరిగింది. ఇది సిప్లాకు పాజిటివ్ ఫ్రెండ్స్. ఇంకా ఫ్రెండ్స్, ఇండియాలో మాన్సూన్ దగ్గరకు వస్తుంది friends. Monsoon reaches South Bay of బెంగాల్ను బెంగాల్ను touch చేసింది ఫ్రెండ్స్. బే ఆఫ్ బెంగాల్ను, సౌత్ బే ఆఫ్ బెంగాల్ను టచ్ చేసింది మాన్సూన్. నికో నికోబార్ ఐలాండ్స్ను కానీ టచ్ చేసింది. ఇంకా more progress likely in three to four డేస్లో ఇంకా రెయిన్స్ పడవచ్చని ఐఎండి, ఇండియన్ మెట్రోలాజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఓకే, ఇది కానీ ఇండియన్ స్టాక్ మార్కెట్స్కు positive friends. Friends, China removes ban on Boeing deliveries after U S trade truce. U S China trade deal ముగిసి సక్సెస్ఫుల్ అయింది కాబట్టి చైనా బ్యాన్ను రిమూవ్ చేసింది బోయింగ్ డెలివరీస్ మీద. Okay friends, Hero Moto Corp results వచ్చినాయి ఫ్రెండ్స్. నెట్ ప్రాఫిట్ ఆరు పర్సెంట్ పెరిగింది. పెరిగి ప వెయ్యి ఎనభై ఒక్క కోట్లకు చేరింది ఫ్రెండ్స్. వెయ్యి ఎనభై ఒక్క కోట్లకు చేరింది. ఓకే, ప్రాఫిట్ రైజ్ అయ్యి ఇంకా డివిడెండ్ అనౌన్స్ చేసిండ్రు ఫ్రెండ్స్. వెయ్యి ఎనభై ఒక్క కోట్లు ప్రా నెట్ ప్రాఫిట్ అనౌన్స్ చేసిండ్రు hero Moto Corp and six percent పెరిగింది ఫ్రెండ్స్. ఓకే, అండ్ Sixty five rupees per equity share dividend announce చేసింది. ఫైనాన్షియల్ ఇయర్ ఇరవై ఇరవై ఐదుకు ట్వంటీ ట్వంటీ ఫైవ్కు ఒక్కొక్క షేర్కు అరవై ఐదు రూపాయలు, ఒక్కొక్క షేర్కు అరవై ఐదు రూపాయలు dividend. Okay friends, record date వచ్చి జూలై ఇరవై నాలుగు friends. Friends, these large caps have strong buy and buy recos and an upside potential of more than twenty six percent. Friends, ఈ లార్జ్ క్యాప్ కంపెనీలు నేను చూపిస్తా ఉండేది, ఓకే, ట్వంటీ సిక్స్ పర్సెంట్ పైన పెరగొచ్చు అని ఎనలిస్టులు చెప్తున్నారు. మీరు పాజ్ చేసుకొని వీడియో చెక్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు స్విగ్గీ కంపెనీ స్విగ్గీ నా ఆరు పర్సెంట్ పడిపోయింది ఫ్రెండ్స్, సిక్స్ పర్సెంట్ వరకు. ఫిఫ్టీ టూ వీక్ లోకు టచ్ అయింది. ఎందుకంటే లాకిన్ ఎక్స్పైరీ అయిపోయింది ఫ్రెండ్స్ ఈరోజు. అందుకు షేర్ హోల్డర్స్ కొన్ని షేర్లు అమ్మేసిండ్రు అందుకు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు A P L Apollo tubes stock breakout ఇచ్చింది ఫ్రెండ్స్, డౌన్వర్డ్ నుంచి అప్వర్డ్కు పెరగొచ్చని. ఓకే, ఫిఫ్టీ టూ వీక్ హైకు హిట్ అయింది. Okay friends, April C P I data వచ్చింది friends, consumer price index data వచ్చింది. ఇండియాస్ రీటైల్ ఇన్ఫ్లేషన్ తగ్గింది ఫ్రెండ్స్, మూడు పాయింట్ ఒకటి ఆరు ఉంది ఫ్రెండ్స్, మూడు పాయింట్ ఒకటి ఆరుకు తగ్గింది. లోయెస్ట్ సిన్స్ జూలై రెండు వేల పంతొమ్మిది నుంచి ఇది తక్కువ ఫ్రెండ్స్, ఇది తగ్గడము ఇది మంచిది ఫ్రెండ్స్ మన ఇండియాకు. లాస్ట్ ఇయర్ మా లాస్ట్ మంత్ మార్చ్లో మూడు పాయింట్ మూడు నాలుగు పర్సెంట్ ఉండింది, ఇప్పుడు మూడు పాయింట్ ఒకటి ఆరు పర్సెంట్కు తగ్గింది ఫ్రెండ్స్. ఇది కన్జ్యూమర్ ప్రైస్ ఇండెక్స్ తగ్గడము మన ఇండియాకు మంచిది ఫ్రెండ్స్. ఓకే, ఈ రీటైల్ ఇన్ఫ్లేషన్ తగ్గింది ఫ్రెండ్స్. ఓకే, రెండు వేల పంతొమ్మిది నుంచి రీటైల్ ఇన్ఫ్లేషన్ తగ్గింది. Upper led by lower vegetable prices, vegetable prices కానీ తగ్గినాయి friends. Okay friends, Tata Motors result వచ్చింది friends. Tata Motors net profit యాభై ఒక్క పర్సెంట్ తగ్గింది ఫ్రెండ్స్, ఎనిమిది వేల నాలుగు వందల డెబ్బై కోట్లకు తగ్గింది friends. Okay, firm announces dividend. Okay friends, year on ఇయర్లో ఓకే లాస్ట్ ఇయర్ పదిహేడు వేల నాలుగు వందల ఏడు కోట్లకు ప్రాఫిట్ వస్తే ఇప్పుడు యాభై ఒక్క పర్సెంట్ తగ్గి ఎనిమిది వేల నాలుగు వందల డెబ్బై కోట్లకు నెట్ ప్రాఫిట్ చేరింది ఫ్రెండ్స్. టాటా మోటార్స్ ఒక్కొక్క షేర్కు ఆరు రూపాయలు డివిడెండ్ అనౌన్స్ చేసింది ఫ్రెండ్స్, ఫైనల్ డివిడెండ్ ఫ్రెండ్స్ ఇది. ఓకే ఫ్రెండ్స్. ఇంకా నీలేష్ జైన్ అనే అనలిస్ట్ ఐఆర్సిటిసికి టార్గెట్ ప్రైస్ ఇస్తున్నారు ఫ్రెండ్స్. టార్గెట్ ప్రైస్ ఏడు వందల తొంభై నాలుగు ఇస్తున్నారు ఫ్రెండ్స్. కరెంట్ ప్రైస్ వచ్చి ఏడు వందల అరవై నాలుగు, స్టాప్ లాస్ వచ్చి ఏడు వందల నలభై ఐదు. ఓకే, అశోక్ లేలాండ్కు టార్గెట్ ప్రైస్ రెండు వందల ముప్పై ఎనిమిది రూపాయలు ఇస్తున్నారు నీలేష్ జైన్. కరెంట్ ప్రైస్ రెండు వందల ముప్పై ఒకటి దగ్గర ఉంది అశోక్ లేలాండ్. ఇంకా స్టాప్ లాస్ వచ్చి రెండు వందల ఇరవై ఆరు ఇస్తున్నారు ఫ్రెండ్స్. ఇంకా ఐడిబిఐ బ్యాంకు టార్గెట్ ప్రైస్ ఎనభై తొమ్మిది రూపాయలు ఇస్తున్నారు అమర్ డియో సింగ్ గారు. ఓకే, కరెంట్ ప్రైస్ వచ్చి ఎనభై ఒక్క రూపాయల దగ్గర ఉంది. ఇంకా స్టాప్ లాస్ వచ్చి డెబ్బై ఐదు రూపాయలు ఫ్రెండ్స్. ఇంకా I T C limited target price Singh గారు ఇస్తున్నారు నాలుగు వందల యాభై తొమ్మిది రూపాయలు. కరెంట్ ప్రైస్ వచ్చి నాలుగు వందల ముప్పై ఐదు రూపాయలు, స్టాప్ లాస్ వచ్చి నాలుగు వందల పదిహేడు రూపాయలు. ఇది ఐటీసీ లిమిటెడ్. ఇంకా పిడిలైట్ ఇండస్ట్రీస్ చూస్తే టార్గెట్ ప్రైస్ రవి సింగ్ గారు ఏమి ఇస్తున్నారంటే టార్గెట్ ప్రైస్ మూడు వేల నూట నలభై ఐదు రూపాయలు, కరెంట్ ప్రైస్ వచ్చి మూడు వేల ఎనభై, ఇంకా స్టాప్ లాస్ వచ్చి మూడు వేల నలభై ఫ్రెండ్స్. ఓకే, ఇది ఫ్రెండ్స్ స్టాక్ మార్కెట్ న్యూస్ ఈరోజు. Thank you friends, meet you tomorrow friends. Thank you.